నా ముద్దులయ్యా నువ్వు నేలటలాడి నేల కొరిగినవా అయ్యో నా ముద్దులయ్యా నువ్వు అయ్యో నా ముద్దులయ్యా నేలటలాడి నేల కొరిగినవా అయ్యో నా ముద్దులయ్యా. ఓ అయ్యా, ఓ అయ్యా, నన్ను ఊపుకుంటే నా ముసలి ఏమైంది?
ఊకో ఊకో.
ఊకో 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 ఊకో.
ఏమైంది ఏమైంది?
మా దశరథ మహారాజు నేలాటాడి నేల కొరిగిన ఓలే నా మొగడు కూడా ఇప్పుడే నాకు వచ్చింది.
ఆ, అయ్యో.
ఓ నా మొగడు ఉంటే నా మొగడు 6 సంవత్సరాల కింద దుబాయ్కి పోయిండు.
ఆ, అరే.
దుబాయ్ పోయినాక నా మొగడు 6 సంవత్సరాలు దుబాయ్ పోయినాక 3 సంవత్సరాలకు నాకు మగ పొలగాడు,
ఆ, అబ్బ కొడుకా.
మగ పొలగాడు మగ రూపం గారి కొడుకులు అయితే కన్నా మగ పొలగాడు పుట్టిండు. మగ పొలగాడు పుట్టే ఓలే ఇక ఇంతింత పొలగాడు పెద్దోడు అయిండు, పెరిగి పెద్దగా అవుతాడు.
ఆ, ఆ,
ఇక అటు ఇటు 3 సంవత్సరాల పొలగాడు అయిండు. 3 సంవత్సరాల పొలగాడు అయిండు. ఇక మెల్ల అంగన్వాడీలకి అలవాటు అయింది. అంగన్వాడీలకి అలవాటు అంటే ఆడ కోడి గుడ్లు ఉడకబెట్టి పెడతారు. ఇక పోరడు రోజు గుడ్డు పెడతా అంటే తినుకుంటే మంచిగా అలవాటు అయిండు. నేను కాయ కష్టం చేసి కాయకి పోతాను.
ఆ,
ఓనాడు నా మొగడు ఫోన్ చేసి పిల్లవా నేను ఇలా వస్తానా, నేను వచ్చే వరకు నువ్వు రెడీగా ఉండు అంటా.
ఆ, ఆ,
అయ్యో ఉండకొడుకు రానే వస్తాను, 6 సంవత్సరాలే పొలగానికి రాక రాక వస్తాడు అని మరి ఏం చేయాలి అయ్యా అంటే కిలో చికెన్ కిలో మటన్ తెమ్మన్నాడు.
ఆ, ఆ, ఆ,
నేను కిలోన్నర తెచ్చిన, ఉండకొడుకు వస్తాడు కదా, అదో కిలోన్నర ఇదో కిలోన్నర తెచ్చి ముద్దుగా ఫ్రై చేసి రెడీగా పెట్టిన.
ఆ, ఆ, ఆ,
అక్కడ ఎక్కిండు, ఇక్కడ దిగిండు. రాగానే ముండకొడుకు అక్కడ ఏదో మందు బాటలు అగ్గోనాట ఓ ఫుల్ బాటలు తెచ్చుకున్నాడు, 2 లీటర్ల బాటలు బరాండి తెచ్చుకున్నాడు.
ఆ, ఆ,
ఏ పిల్లమా ఏం సంగతి, కూర అన్యమైన వచ్చేస్తాడే.
ఆ,
అయ్యో నీ కూర పాడవాడా, కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు వచ్చిండు అని మెల్లగా కొడుకును పరిచయం చేసిన.
ఆ, ఆ,
ఎక్కడిది కొడుకన వచ్చే, అయ్యో ముండ కొడుక మన ఇంటి తాత చల్లగుంటే అయిపోయా, నువ్వు అప్పుడప్పుడు ఫోన్ చేసినావు కదా, నీ ఫోనే నాకు దీవెన అయిపోయింది అని చెప్పిన. ఇక అనుకున్నాడు ఏదో పాటు నాకు నడిచొచ్చే కొడుకు అవుతున్నాడు అనుకున్నాడు. ఇక మెల్లగా అయితే కానీ నాకు మటన్ చికెన్ ఏదైనా వచ్చే, అయ్యో కాళ్ళు కడుక్కోపో ఎత్తా నీకే పెడతానని అంటే, ఏ కాళ్ళు పాడని కాళ్ళు తింటానయా నాకు ఏమని కూర్చున్నాడు.
ఆ, ఆ,
కూర్చున్న వాళ్ళు అదో ఇంత ఇదో ఇంత కట్టవాళ్ళు లేచిన.
ఆ.
ఇక నాది కట్ట కొమ్ముకు కమ్మల గుడిసె, గుడిసె మీద దెబ్బ ఎత్తి ఒడిసే తాటి కమ్మల గుడిసె.
ఏత గుప్త తీసుకొచ్చే.
ఇక అప్పుడు ఆయన కరెంటు లేదు, మన్ను లేదు, దీపం లేదు. 4 ముక్కలు తిన్నాడు, 2 పెగ్గులు వేసిండు ముండకొడు. నాకు పెగ్గు పోసింది. నాకు కూడా ఇంత అలవాటు ఉండేది. ఇంకా అలవాటు ఉండింది ఏమంటే పోరని కాదు, నాకు అదే మోసం అయింది. అమ్మతోడు నేను ఇప్పటికి పొద్దుకంగా టీవీ కాడికి ఎవరికైనా ఏంటనుకో టీవీ చూడ ఇక ఆయనే వండితే లేచారు. ఇంకంతే చూసుకుంటే చూసుకున్నా ఆయనే వంట.
అయితే ఇక ఏం చేసినా నేను పెగ్గేసిన మొదలు కొడుతూ నాలుగు పెగ్గులు వేసిండు. పెగ్గులు వేస్తుంటేనే పిల్ల నేను దుబాయ్కి పోయిన కాడ ఒక ఆట నేర్చుకున్నా అంటాను. నీ ఆట పాడుగాను తర్వాత చూపించు, ఇంకో నాలుగు ముక్కలు తిన్నా నేనంటాను. ఏ లేదు నీకు ఆట చూపించింది కావాలంటాను.
ఆ,
సరే మరి ఏం ఆట చూపించు అందువల్ల నేను నెవిలాట నేర్చుకున్నా నీకు చూపిస్తా అంటాను. అయ్యో కొడుకు, నెవిలాట అంటే నాకు కూడా తెలియదు, నెవిలాట ఎట్లుంటుంది అని.
అరే ఆ,
ఇక సరే చూపించు అన్నవాళ్ళే ఇంకో ఇట్లా కూర్చున్నాడు. నెవిలికి రెక్కలు ఉంటాయి, ఈయనకేమున్నాయి లేవు. ఆ ఉన్న గడంచి నాకు చేతిలో కట్టాడు. నేను గడంచి అడ్డం పెట్టి ఈ రెక్కలు కట్టినా, మంచిగా గుంజి కట్టినా, గుంజి కట్టిన పోలే ఇక మరి ఎలుగుండే అన్నాయి కనబడద్దు నెవిలాట అని దీపం అట్టెక్కించిన కింద గ్యాస్ నూనె ఎక్కువ పోసిన, ఎక్కువ పోసిన మంచిగా ఎలుగు ఎక్కువ పెట్టినా.
ఆ, ఆ, ఆ. అరే బిడ్డ. ఆ.
ఇక నెవిలాట అని గిర్ర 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 తిరుగుతాను.
అరే రే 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 రే. ఆ,
తాగిన ముండ కొడుకు కాలు దొరికింది, పానం దొరికినట్టు కాలు పోయి దీపానికి దీపానికి తగిలే వరకు దీపం బొర్ర పడ్డది.
ఆ. అరే
దీపం బొర్ర పడ్డ గ్యాస్ నూనె ఆగుతుందా?
గుడిసె గుడిసె.
గ్యాస్ నూనె వాడుకుంటూ పోతుంది, మంట వాడుకుంటూ పోతుంది.
ఆ.
అటు ఇటు అలా కమ్మలు కొట్టే కట్టుకుంది.
అరే
ఓ కొడుకో సచ్చిరాని ఉన్న పోలని ఎత్తుకొని నేను బయట కురికినా ఆ మంట అంటుకుంటాను.
ఆ.
ముంద కొడుకు ఉరికి వస్తాడు, గల్ల కడ తట్టుకుంటాడు. గడంచ గడంచ అంటే ఉంటే గల్వలకి వెళ్ళేస్తుందా?
వెళ్ళది.
ఉరికత్తాడు తట్టుకుంటాడు, ఉరికత్తాడు తట్టుకుంటాడు, లబలబ మొత్తుకుంటానా.
ఆ,
కానీ ఏడెళ్తుంది అటు ఇటు అలా గుడిసె కాలింది కూలింది.
ఆ.
ఇక గలవల్ల మిట్ట నీరు వీడు ఉండకూడదు. ఇట్లా పందిరి కానిచ్చినట్టు అయింది. గుడ్లలో పెట్టిండు, ఇట్లా నిలబడ్డాడు. ఇక నేను మొత్తుకుంటాను, నా పోరాడు బాగా చూసిండు. ఇక్కడ అందరి బాగా గుడ్లకు అలవాటు అయినోడే, కోడి గుడ్లకు అలవాటు అయినోడు. ఆడేమంటాడు, అవ్వో నా ముద్దులవ్వా, ఓ అవ్వో నా ముద్దులవ్వా, అయ్య గుడ్లు తీసి నాకంటి పెడితే అవ్వో నా ముద్దులవ్వా, మా అయ్య గుడ్లు తీసి నాకంటి పెడితే అవ్వో నా ముద్దులవ్వా. మా
అయ్య గుడ్లు తీసి నాకంటి పెట్టే అయ్యో నా ముద్దులవ్వా.
ఇక నేనంటానా కొడుకా, నేను చెప్పాను నిన్న, కొడుకో నా ముద్దు కొడుక, ఓ కొడుకో నా ముద్దు కొడుక, అది గుడ్లు కాదురా మీ అయ్య కడ గుడ్లు కొడుకో నా ముద్దు కొడుక, మీ అయ్య కనుగుడ్లు అంటానా? ఇట్లా ఆయన వాళ్ళు కనుగుడ్లు వెళ్ళయా గట్లా. ఇక నాకు మా దశరథ మహారాజు గారు నాకు ముగ్గురు పిల్లలతో నేలాట ఆడిండు. ఇలా పుట్టుకు అన్నాడు. ఇక ముగ్గురు నా గండం మేము అబ్బాయి.